మాది జనగాం జిల్లా జనగాం జిల్లా బచ్చన్నపేట మండలం కట్కు మా గ్రామం కట్కూరు. నా పేరు ముసిని పెద్ద వెంకటయ్య. నేను గీత కార్మిక గీత కార్మిక వ్యక్తిని, గీత కార్మిక సంఘం అధ్యక్షుడిని. నేను ఒక యాభై సంవత్సరాల నుంచి తాళ్ళెక్కిన. చాలా కష్టతరం ఉన్నప్పుడు కూడా, పైసలు లేనప్పుడు కూడా తాళ్ళెక్కి తిరిగి తిరిగి కష్టపడి పది ఇరవై తాళ్ళెక్కి పైసలు లేని దినంలో కూడా గవర్నమెంట్ పైసలు లేక జీవించలేక పైసలు దొరకని టైంలో కూడా బాగా కష్టపడి అన్ని తీర్లా తిప్పలు పడి పనిచేసిన. మళ్ళా మంచి చెడ్డ అన్నీ ఎక్కడ తిరిగినా పైసలు దొరకలేదు. చారానకు ఆటానకు పావుల బింకున్న కానీ చమ్మి ఇప్పటి వరకు ఏదో ఉపాధి గురించి నడిపించిన ఇప్పటి వరకు. ఇప్పుడు మాత్రం మాకు ఏమి ఉపాధికి కలిగించలేదు గవర్నమెంట్ నుంచి కానీ, మన గీత కార్మిక సంఘం నుంచి కానీ, లేకుంటే మన అధ్యక్షుడు కానీ, గీత కార్మిక మన సభ్యులు ఫేమస్లు ఎప్పుడు ఎప్పటి నుంచి మాచర్ల జగన్నాథం అన్నప్పటి నుంచి కూడా మేము కష్టపడి తిప్పలు పడి పార్టీలకి ఆరు రాష్ట్రాలకు వీళ్ళకి అన్ని తిరిగినా కానీ ఇప్పటి వరకు మాకు ఏమి ఉపాధి జరగలేదు. ఇప్పుడు కూడా మాకు పింఛన్లు లేవు. యాభై ఏళ్ళకి పింఛన్ ఇస్తామన్నారు, యాభై ఏళ్ళ పింఛన్ లేదు, ఏది లేదు. అది ఏదేదో ముంగట ముంగట మీద మీదనే ఎవరెవరో తలుచుకొని వాళ్ళు వాళ్ళే ఇది నడిపించుకుంటారు తప్ప కానీ మా సామాన్య మానవునికి ఏ ఉపాధి అందులేదు ఇప్పటి వరకు. ఇప్పుడు చాలా కష్టము తరంగా ఉన్నాము, దిగిపోయినాం కాబట్టి మాకు ఇప్పుడు యాభై వేలు పింఛను ఇప్పటి వరకు నేను ఇరవై మూడు సంవత్సరాల నుంచి తాళెక్కిన, ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్నా అయినా నాకు ఇప్పటి వరకు పింఛన్ లేదు, ఏం లేదు. ఇప్పుడు కూడా మాకు దయచేసి పింఛన్లు ఇవ్వాలని కోరుకుంటున్నా. మళ్ళీ అందులో బా తాళ్ళ మీదకి పడ్డోళ్ళకు కానీ, కాలు చేతులు ఇరిగిన వాళ్ళకి కానీ, వికలాంగులకు కానీ మీరు ఇప్పటి వరకు ఏమి ఉపాధి కోరలేదు. ఏమో పది ఐదో ఇరవై పోయించుకుంటూ వచ్చింది ఇప్పటిదాకా. ఇప్పుడు అట్లా కాకుండా వికలాంగులు అయిన వారికి ఓ ఐదు లక్షలు, పూర్తిగా చెట్టు మీద పడి చచ్చిపోయిన వాళ్ళకు ఉపాధి హామీ గురించి ఓ పది ఇరవై లక్షలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా ప్రభుత్వాన్ని. ప్రభుత్వం కూడా మా సంఘం తరఫున కూడా మరి దయచేసి మాకు ఇంత సాయం చేసి కొట్లాడి మీరు ఇప్పియాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు నేను డెబ్బై మూడు సంవత్సరాలు నాకు కూడా ఇప్పటి వరకు కూడా పింఛన్ అందలేదు, రాలేదు. ఇప్పుడు కూడా నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ మీ గ్రామంలో ఎన్ని
మా గ్రామంలో యాభై పాలు ఉన్నాయి.
ఎంతమంది ఎక్కుతారు?
ఇప్పుడు ఇరవై ఐదు మంది ఎక్కుతారు, ఇరవై ఐదు మంది చేతగాని ఉన్నారు.
ఇప్పుడు డైలాగ్ రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
పదిహేను మంది ఉన్నారు ఇక్కడ.
పదిహేను మందికి కూడా పెన్షన్ రావాలి.
అంటే వస్తున్నాయి కొందరికి, కొందరికి కూడా రాలే, ఇంకా
అంటే మీ గీతా కార్మికులకు సంబంధించిన అంటే ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నారు?
సంబంధించినవి రాలే. మా ప్రభుత్వాన్ని కూడా మాకు కూడా గుడికి గుడికి కానీ మా సంఘానికి మాకు ఒకటి ఏది కూర్చునేందుకు మాకు కూడా ఒకటి అది కావాలి, కమిటీ హాల్ కావాలి.
కమిటీ.
కమిటీ హాల్ లేదు. మేము ఇళ్ళల్లో కూర్చుంటే ఇప్పటి వరకు చెప్పుకుంటున్నాం అన్నీ అన్ని ఓళ్ళతో వాళ్ళు. మాకు కూడా కమిటీ హాల్ ఉంటే అలా అన్ని సామాన్లు కానీ ఏది ఉన్నా మా పోతలు అక్కడ వేసుకొని ఇలా పలానా గూడూరు అంటే కూడి మాట్లాడుకొని మీటింగ్ పెట్టుకుంటాం. దానికి మాకు ఇప్పటి వరకు రాలేదు. ఏది పెట్టినా అన్నీ ఇస్తాం ఇస్తామంటారు, ఏది ఇస్తలేరు. అందులో మాకు ఇది ఏంది, ఈ కొత్త ఇవి ఇప్పుడు రాలేదు పోరగాళ్ళకు, పిల్లలకు ఏంటి మనకు ఎక్క ఎక్కటోళ్ళకు పట్టా సర్టిఫికెట్లు కూడా ఇంకా రాలేదు. పెట్టినాం, రెండు మూడు సార్లు పెట్టినాం. ఆ పోరగాళ్ళకు కూడా మాకు రాలేదు, మాకు రాలేదు. ఏదన్నా వికలాంగులు ఏదన్నా కింది మీద అయితే ఎట్లా కావాలి, మాకు పట్టా సర్టిఫికేట్ కోసానికి అప్లై చేసినాం. ఆయన ఎవరు ఎరుగులపాడ రాజమలయకు వాళ్ళు వీళ్ళు పెద్ద మంది మూర్తి కూడా అప్లై చేసినాం. కలెక్టర్కి ఇచ్చినాం, జనగామల ఎంఆర్ఓకి ఇచ్చినాం. ఎక్కడ ఇచ్చినా ఎక్కడ దక్కనే ఉన్నది. అటువంటి కూడా కొద్దిగా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీరు తాటి చెట్టు ఎక్కిన దానికి అప్పటికి ఏమన్నా తేడా ఉందా వృత్తిలో?
ఆ తేడా చాలా అయింది. అప్పుడు ఒక రూపాయి దొరకలేదు సార్. ఒక్క రూపాయి దొరక పొద్దు పొద్దాక కూడా కడుపు అని పోయింది, ఏం దొరకలేదు. చాలా కష్టపడ పొద్దుగాల మళ్ళీ పొద్దు కావడెత్తుకొని ఊరంతా తిరిగి తాళ్ళు ఆడుంటే ఆడెక్కుంటూ వచ్చినా కానీ రూపాయి దొరకలేదు. కష్టపడుకుంటా కష్టపడుకుంటా ఇప్పటివరకు వచ్చినాం. ఇప్పటివరకు పైసలు వచ్చే సమయానికి మేము చేత కాకుండా అయినాం. అయినా ఇప్పుడు ఇక మాకు ఏం అది లేదు లాభం, ఇప్పుడు కూడా ఏ లాభం లేదు. బాగా తెల్ తెల్లారితే గండం ఏడు గండాలు, పొద్దుకి ఏడు గండాలు. అటువంటి గండాల మీకు వెళ్ళేసి కూడా మమ్మల్ని మీకేందైనా కానీ ఉంటారు ప్రజలు, కానీ మాకు సాయం చేసేటోళ్ళు అయితే ఎవరు లేరు ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
అవును, ప్రభుత్వాన్ని ఇప్పుడు కూడా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
నేను జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కట్కూరు గ్రామ నివాసిని. నేను గీత గీత వృత్తిని నమ్ముకొని బ్రతుకుతున్న వ్యక్తిని. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. చదువుకొని కూడా ఎలాంటి ఉపాధి దొరకపోవడం వలన ఇదే గీత వృత్తిని నమ్ముకొని బ్రతుకుతున్నాను. మా వృత్తిలో ఉన్న సమస్యలు ఏంటంటే, గత పాలకులు కూడా మాకు ఎన్నో రకాల ఆశలు చూపి మోపెడ్లు ఇస్తానని, లాస్ట్కు మన సేఫ్టీ మోకులు ఇస్తానన్నారు. అయినా అలాంటి పాలకులు చెప్ చెప్పారు కానీ మళ్ళీ దాన్ని అమలుపరచలేదు. చివరికి ఇప్పుడు ప్రజ ఇప్పుడున్న ప్రభుత్వం అన్న దాని మీద స్పందించాలి. కనీసం అది వ్యక్తు ఇప్పుడు కొత్తగా ఎక్కే వ్యక్తుల కన్నా కొంచెం ప్రోత్సాహకాలు ఇచ్చేటట్టుగా సేఫ్టీ మోకులు ఇవ్వడము, లేకపోతే పెన్షన్లు ఇవ్వడము, బైకులు మోపెడ్లు ఇవ్వడము, ఇలాంటివి కొంచెం ప్రోత్సాహకాలు ఇస్తే కొంచెం ఎక్కే వాళ్ళకనే తాళ్ళు ఎక్కే వాళ్ళన్నా కొంచెం ముందుకు వచ్చి పిల్లలను కొంతమందిని ఇక్కడ ప్రోత్సహిస్తారు. ఈ కుల వృత్తిని నమ్ముకొని బ్రతికే వాళ్ళకి కొంచెం అవకాశాలు ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. లేక లేక పట్టణాలకు వలస పోవడం కూడా తప్పుతుంది. దాన్ని బట్టి కొంచెం మాకు ఒక ఎక్కడైనా ఉంటే గ్రా గ్రామ ల్యాండ్ ఐదు ఎకరాల భూమి కేటాయిస్తా అని చెప్పారు, ఈదులు ఇస్తా అన్నారు, ఏది ఇవ్వలేదు ఇంతవరకు. అలాంటివి కొంచెం మాకు సహకరిస్తే బాగుంటుంది.
ఇప్పుడు మీ గ్రామంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఐదు ఎకరాల భూమి మీకు వచ్చిందా?
ఐదు ఎకరాల భూమి రాలేదు. కనీసం మాకు లైసెన్సులు కూడా ఇవ్వడానికి కూడా అధికారులు స్పందించడం లేదు. ఇప్పటి వరకు టీఎఫ్టీ మీదనే ఉన్నది. ఇప్పుడు సొసైటీ కావాలంటే కూడా మేము అధికారులను ప్రతిసారి అడగడం జరుగుతుంది. ఎక్సైజ్ వాళ్ళని కూడా చాలాసార్లు అడిగాము, ఎవరు కూడా స్పందించట్లేదు. వస్తా అంటారు, ఇంతవరకు వచ్చింది లేదు. ఇంతవరకు ఇక్కడికి కట్కూరు గ్రామానికి చాలాసార్లు వచ్చి ట్రయల్ కూడా చేశారు, చెట్లు ఎక్కించుకున్నారు, చూసారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే గొడవలు కూడా మా మధ్యలో జరుగుతుంది. ఎవరు పెద్ద మనిషి వస్తే వాళ్ళను మాకు లైసెన్స్ ఇప్పించలేరని చెప్తుంది. చెట్టు మీద ఎవరికి రావడం లేదు. మా ఊళ్ళో ఒక మినిమం ఒక యాభై మంది దాకా తాళ్ళు ఎక్కుతున్నారు. తాళ్ళు ఎక్కినా ఉన్న లైసెన్సులు ఉన్న వాళ్ళు మందికి
ఇప్పుడు మీది మొదటి దగ్గర నుంచి టీఎఫ్టీనా?
టీఎఫ్టీ మాది సొసైటీ చేయించాలి.
అంటే సొసైటీ లేదు కదా.
సొసైటీ చేయించాలంటే కొంతమంది ఇప్పటి వరకు వస్తాను సార్లు అధికారులు వచ్చారు, సార్ ఇక్కడ చెట్లు ట్రయల్ ఎక్కించుకున్నారు, వెళ్ళిపోయారు.
ఇదే వృత్తి నమ్ముకొని బతుకుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మినిమం నాకు తెలిసిన వరకు ఒక యాభై మంది దాకా ఉన్నారు. కొంతమంది మామూలుగా కొంత అంగవైకల్యం జరిగి కూడా ఎక్కుంటే వాళ్ళు వట్టిగానే ఉన్నారు.
అంటే వాళ్ళు
బయట నమ్ముకొని దానికి సపోర్ట్ వ్యవసాయం ఉంది, దానికి వ్యవసాయం కొంతమంది వాళ్ళ సపోర్ట్ జరుగుతుంది.
ఇప్పుడు మొదటి ఈ వృత్తి నమ్ముకొని వృత్తిలో ఏమన్నా?
సరే, ఇప్పుడు ప్రస్తుతానికైతే పర్వాలేదు, కొంచెం దానికి విలువ బాగానే ఉంది. కాకపోతే దానికి తగ్గట్టుగా కొంచెం ప్రోత్సహిస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా నీరు అలాంటి క్యాంపులు ఏర్పడేసి కొంచెం కళ్ళు సేల్ అయ్యేటట్టుగా హైదరాబాద్కు తరలించే విధంగా కొన్ని అవకాశాలు కల్పిస్తే బాగానే ఉంటుంది.
ఇప్పుడు కళ్ళు నీరా తీసి టాబ్లెట్స్ తయారు చేస్తామని చెప్పింది కదా, కొన్ని దగ్గర ఎగ్జిబిషన్ కూడా పెట్టారు.
అది ఇంతకుముందు ఉన్న మా శ్రీనివాస్ గౌడ్ మన మంత్రిగా ఉన్నప్పుడు కొంచెం మంత్రి పొన్నం గారు కూడా కొంచెం స్పందించాలి ఇలాంటి కొంచెం గౌడ్ల గురించి. వేరే క్యాస్ట్ల వారు కూడా గత ప్రభుత్వం ఏంటంటే ముదిరాజులకు కానీ కొంచెం కురుమల సంఘాలకు కూడా కొంచెం సహకరించే గొర్రెలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు చేపలు, బండ్లు అన్ని వెహికల్స్ ఇవ్వడం జరిగింది. కానీ వృత్తిపరంగా మాత్రం గౌడ్లకు మాత్రం మరీ అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఎవరికి కూడా ఇంతవరకు రూపాయి కూడా లబ్ధి పొందలేదు ఇంతవరకు.
అంటే మీరు ప్రభుత్వానికి అర్జీ అర్జీన పెట్టిందా ఎట్లా?
అర్జన పెట్టిన చాలాసార్లు అప్లికేషన్లు కూడా ఇచ్చాము, కానీ దాన్ని అది బుట్టలో వేసినట్టే అయిపోయింది. మీ సేవలు కూడా అప్లై చేయమన్నారు, అక్కడ చేసినాం, ఇక్కడ ఎలాంటిది మాకు ఇంతవరకు స్పందన కరువు అయిపోయింది.
ఇప్పుడు మీ దగ్గర గౌరవ వృత్తిని నమ్ముకొని ఆ, కాకుండా ఆధారపడిన వాళ్ళు ఏది ఎడ్యుకేషన్ లేకపోతే
చాలా మంది ఉన్నారు. దానికి ఏంటంటే అసలు వేరే చిన్న చిన్న మామూలుగా ఈ ఏంది కరువు పని పోతున్నారు. కరువు పని మామూలుగా ఎందుకంటే ఎక్కలేక కొంతమందికి ఈ రోజుల్లో సహకరించట్లేదు. మినిమం ముప్పై నలభై సంవత్సరాల వరకు కాళ్ళు ఎక్కుతారు. ఎక్కిన తర్వాత ఆరోగ్యం సహకరించక వాళ్ళు మళ్ళీ వదిలిపెట్టి కొంతమంది కాలు వాపులు, ఈరోజు షుగర్ బీమారి అని రోగాలు వస్తున్నాయి కనుక వలస పోతారు. హైదరాబాద్ పోయి ఏదైనా ఒకటి సూడో దందా చేసుకోవడం, మామూలుగా ఏదైనా వైన్ షాపులలో బార్లలో జీతాలు ఉండడం జరుగుతుంది. ఫుడ్ సెంటర్ల మీద తిరుగుతారు పిల్లలు.
ఇప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఏ ఆర్థిక సహాయం ఏం కావాలి?
కనీసం మినిమం మాకు కనీసం కొంచెం మా పిల్లలు చదివించాలన్నా సరిపోయిన మాకు ఆదాయం లేదు కనుక కొంచెం మాకు కొంచెం పెన్షన్లు కానీ ఇన్ టైంలో వచ్చేటట్టు కనీసం కొంచెం ఈ ఈ ఏది గృహజ్యోతి అది అని పథకాలు పెట్టారు కదా, కొంచెం మన గృహజ్యోతి అంట సారీ మన కనీసం వచ్చే అవకాశం చేయడం, మధ్యలో చనిపోతే వాళ్ళకు ఆధారం లేకుండా అవుతుంది.
అంటే వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తుంది కదా గవర్నమెంట్, ఎట్లా మరి మీకు?
సర్టిఫికేట్ ఇస్తుంది కూడా అది మంది అందరికైతే అమలు కావట్లేదు.
అంటే ఇప్పుడు అంటే వృత్తిపరంగా
పరంగా ఇప్పుడు మోకులు ఒకటి ఒకటి మామూలుగా మాకు ఏదో పెన్షన్ ఒకటి ఈ చిన్నగా ఎడ్యుకేషన్ పరంగా కొంచెం మాకు సహకరిస్తే కొంచెం ఏంటంటే పిల్లలని చేయించినా కానీ కొంచెం మాకు ప్రవృత్తి పరంగా మాకు కొంచెం సహకరిస్తే బాగుంటుంది పిల్లలకు సపోర్ట్గా. మేము వచ్చే ఆదాయానికంటే దాన్ని సపోర్ట్ చేసి ఏదైనా కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ ఏదో ఒకటి చేస్తున్నాం. వైన్స్లలో కూడా మాకు ఇచ్చే అవకాశాలు అన్నారు, మాకు కేటాయించే అది ఎవరు చేస్తుండో గౌడ వృత్తి సంబంధించిన వాళ్ళు ఎవరు లేదు, ఎవరు అంటే వాళ్ళే రెడ్డిస్ వాళ్ళంతా పాల్గొని మాకు కూడా అవకాశాలు కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాకు ఇస్తే వైన్స్లలో కూడా మాకు అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు చాలా మందికి లైఫ్ సర్టిఫికేట్ ఇస్తలేదని చెప్పారు కదా, మీ గ్రామంలో ఏమైనా అంగవైకల్యం పొందిన వాళ్ళు ఉన్నారా? వాళ్ళకి డబ్బులు ఏమైనా వచ్చినాయా?
అలాంటిది ఇంతవరకు ఏం రాలేదు సార్. అది అలాంటిది ఏం వచ్చిన దాఖలాలు అయితే ఏం లేవు.
ఇప్పుడు డాక్టర్ సర్టిఫికేట్ పొందిన వారికి పర్మనెంట్ డాక్టర్ సర్టిఫికేట్ ఏమైనా ఇచ్చిందా?
పర్మనెంట్ అంటూ ఏమీ లేదు. చెట్టు మించరు పడ్డ వాళ్ళకు ఇక డబ్బులు రాగా రాగా తిరిగేది. కాకపోతే గత ప్రభుత్వం కొంచెం సహకరించినట్టు అనిపించేది. ఈ ప్రభుత్వం కూడా ఇంకా ఇది ప్రజాప్రభుత్వం కనుక కొంచెం మాకు బాగా సహకరించాలి.
ఎంతమంది ఎన్ని
ఎంత సార్ తక్కువ రెండు లక్షల చిల్లర అందరాక అంగవైకల్యం కొంతమంది డెత్ అయిపోయారు. పది లక్షల దాకా కొంతమంది రావాలి. మాకు ఒక పది లక్షలు అట్లా వస్తే బాగుంటుంది. ఇది
ఇప్పుడు ఇక్కడ పెన్షన్స్
పెన్షన్స్ అలాంటి ఇప్పుడు పోయిన గత ప్రభుత్వం అయితే పర్వాలేదు సార్. ఒక యాభై సంవత్సరాల వరకు ఉన్న వ్యక్తులకైతే దాదాపుగా వచ్చే అవకాశం కొద్దిగా పర్వాలేదు నాకు తెలిసిన వరకు.
ఇప్పుడు కమ్యూనిటీ హాల్స్ సార్?
కమిటీ హాల్స్ లేవు ఇంతవరకు. కమిటీ హాల్స్ లేవు. ఇది విత్తనాలు కూడా ఏదో సప్లై చేస్తున్నారు, ఇదా ఇవన్నారు ఇదా మాకు తీసుకోవడానికి. ఇప్పుడు మా పూర్వం సంఘం తరఫున ఒక ఎకరం భూమి కనీసం చెట్లన్నీ ఇస్తే మాకు కనీసం దాన్ని బట్టి జీవనోపాధి గడుస్తుంది కదా అని అనుకుంటే, ఇప్పుడు మిగతా రైతులు కూడా ఏంటంటే పంట పొలాలు అన్ని వెంచర్లు చేశారు. వెంచర్లు చేసి అవన్నీ ప్లాట్స్ అన్ని చెట్లన్నీ తీసేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఈ దీని మీద జీవనోపాధి సరిగా లేదు. మా వాళ్ళు కూడా దాన్ని ఇంట్రెస్ట్ చేయడం లేదు. అంత జీవనోపాధి కోల్పోతారు.
ఇప్పుడు పూర్వం బుక్ ఉన్నాయా మీ కాడ? రిజిస్ట్రేషన్ అయిందా లేదా?
పూరంబోకు అంటే కొంతవరకు ఉన్నాయి. ఇప్పుడు బసరేనే ఉన్నది. ఇక్కడ సోలామైల్ దగ్గర నుంచి ఇక్కడ బండనగరం వరకు ఉంటుంది. అక్కడ అట్లా యాదవులు కూడా దుడ్డు పెట్టుకున్నారు. అలాంటి ఏరియాలో కూడా కొంచెం విత్తనాలు ఇస్తే మేము వీటికి నాటుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇంకా ఇప్పుడు మీకు టెంపుల్స్ కూడా కొంత సాయం చేస్తామని చెప్పారు.
టెంపుల్స్ అలాంటిది ఏం చేయలేదు సార్ ఎవరు. మేమే తలా ఇంత డబ్బులు వేసుకొని మేము మాత్రమే మా తెచ్చుకొని మా ఎల్లమ్మ గుడి కట్టుకున్నాం. మాకు కనీసం కొంచెం ల్యాండ్ కూడా పక్కకు ఉన్నది. కాకపోతే కొత్త వరకు ఉంటే, లేకపోతే ఇప్పుడు ఈ మా గ్రామం సంబంధించింది ల్యాండ్ కూడా ఉన్నది బయట. ఏమైనా ఇస్తే మాకు చిన్న రూమ్ వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది సార్. అది అది కమిటీ హాల్స్ లేవు సార్ మాకు.
కమ్యూనిటీ హాల్స్ ఏమన్నా? ఇప్పుడు చివరిగా మీకు ఆ, ప్రభుత్వ రీత్యా మీ గ్రామానికి ఏం కావాలి?
ఇక గ్రామానికి కానీ కానీ మా సంఘానికి కానీ కొంచెం మాకు ఉన్న లైసెన్సులు మాత్రం ఇంపార్టెన్స్. ఎందుకంటే వాళ్ళు ఏమైనా ఎన్ని రోజులు కష్టపడి వాళ్ళు చిన్న ఎక్కిన తర్వాత వాళ్ళ లైఫ్ ఖరాబ్ కావద్దు అనుకుంటే తగిన టైంలో వాళ్ళ కనీసం సొసైటీ ఒకటి కావాలి ఇంపార్టెంట్. దానిలో లైసెన్స్లు మాత్రం ముఖ్యం. లైసెన్స్ లేకుండా చాలా మంది పిల్లలు తాళ్ళెక్కి ఏమైనా పడిపోతే వాళ్ళకు అవకాశాలు లేకుంటున్నాయి. ఇప్పుడు కాకపోతే ప్రత్యక్షంగా చూపించాలంటున్నారు, ప్రత్యక్ష సాక్షి.